Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే ఈ వీడియోలో కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి మొదలై అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, తొంభై, నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీగా అయితే పలికింది. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీగా అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మొదలై రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు తొంభై, మూడు వందల వరకు అయితే ఈ second quality first sorry first quality అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three sixty rupees top rate. ఇంకా అక్కడక్కడ మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై కూడా టాప్ రేట్లు పడ్డాయి. సూపర్ టాప్ చూసుకుంటే కోలార్లో మూడు వందల అరవై రూపాయలు.